Hi friends, welcome to Orey Macha YouTube channel. Kalki trailer ఎప్పుడు వస్తుందో దర్శకుడు నాగ్ అశ్విన్ గారు చెప్పడం జరిగింది. అయితే trailer ఎప్పుడు వస్తుందో తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రభాస్ రీసెంట్గా రిలీజ్ అయిన సలార్ సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో సూపర్ హిట్ సాధించిన విషయం తెలిసిందే. ప్రజెంట్ కూడా సలార్ సినిమా కలెక్షన్ల పరంగా దూసుకొని పోతుంది. ఇప్పటివరకు రిలీజ్ అయ్యి వారం రోజులు పైగానే అవుతుంది. దాదాపు 600 కోట్ల పైగా వచ్చినట్లుగా ట్రేడ్ వర్గాలు అయితే చెప్తున్నాయి. అయితే సలార్ సినిమాను ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించిన విషయం తెలిసిందే. సలార్ సినిమా తర్వాత సలార్ 2 కూడా చేయబోతున్నాడు ప్రభాస్. అయితే ప్రభాస్ లేటెస్ట్గా నటిస్తున్న చిత్రం కల్కి. కల్కి సినిమాకి నాగ్ అశ్విన్ దర్శకత్వం వహిస్తున్న విషయం తెలిసిన విషయమే. అయితే ఈ కల్కి సినిమా నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన ఫస్ట్ లుక్ కానీ టీజర్ కానీ అయితే ప్రేక్షకుల విశేషంగా రెస్పాన్స్ రావడం జరిగింది. టీజర్తోనైతే మరింత సినిమా పైన అయితే హోప్స్ మాత్రం అయితే భారీగా అంటే భారీగా పెరిగిపోవడం జరిగింది. ఒక స్థాయి నుంచి మరొక స్థాయికి పెరిగిందని చెప్పుకోవచ్చు. పూర్తిగా టెక్నికల్తోని సినిమా ఉండబోతుందని కూడా చెప్పడం జరిగింది. మొత్తం హాలీవుడ్ లెవెల్లో ఈ సినిమా ఉంటుందని టెక్నికల్గా పరంగా అయితే చూసుకున్నట్టు హాలీవుడ్ లెవెల్లో ఈ సినిమా ఉంటుందని మన టీజర్ చూస్తే అర్థమవుతూనే ఉంటుంది మీకు కూడా. అయితే దర్శకుడు నాగ్ అశ్విన్ లేటెస్ట్గా ఐఐటి ముంబైలో జరిగిన ఒక టెక్నికల్ ఈవెంట్లో పాల్గొనడం జరిగింది. టెక్నికల్ ఈవెంట్లో నాగ్ అశ్విన్ గారు చాలా అంటే చాలా సినిమాల గురించి సంబంధించి విషయాల గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా కల్కి సినిమాకి సంబంధించి కూడా చెప్పడం జరిగింది. trailer ఇంకా 93 రోజులలో వస్తుందని చెప్పడం జరిగింది. అయితే 93 రోజులలో అంటే ఏప్రిల్ 1న మన కల్కి సినిమాకి సంబంధించి trailer రిలీజ్ చేయబోతున్నట్లుగాను చెప్పడం జరిగింది. దానికి ఇంకా 90 రోజుల్లో సమయం పడుతుందని కూడా చెప్పడం జరిగింది. మొత్తం మీదుగా అయితే ఈ అప్డేట్తోనైతే అటు ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అని చెప్పుకోవచ్చు. టీజర్తో హైప్ అయింది, మరి ఈ అప్డేట్తో ఇంకా హైప్ అవుతుంది. బట్ టీజర్ ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనేది మనం ఏప్రిల్ 1న తెలుసుకోబోతున్నాం. సినిమా మాత్రం అయితే ఫుల్ టెక్నికల్తోనూ ఉండబోతున్నట్లుగా ఇప్పటికే తెలిసిన విషయం. అయితే విజువల్ ఎఫెక్ట్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నట్లుగా అయితే ఇంట్ అయితే వస్తుంది. మన సోషల్ మీడియా ద్వారా అయితే తెలుస్తుంది. విఎఫ్ఎక్స్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. ప్రభాస్ని మాత్రం అయితే డిఫరెంట్ లుక్ల్లో చూడబోతున్నట్లుగాను తెలుస్తుంది. డిఫరెంట్ లొకేషన్లో డిఫరెంట్లో మన ప్రభాస్ ఈ యాంగిల్ ఇంతవరకు ఎవరు చూపెట్టలో ఆ యాంగిల్లో చూపెట్టబోతున్నట్లుగాను సోషల్ మీడియా ద్వారా వస్తున్న అయితే టాక్ అయితే గట్టిగానే నడుస్తుంది. మరి చూడాలి ప్రభాస్ని ఏ రేంజ్లో ఉంటుంది, ఎలా ఉంటుందో చూడాలి. సినిమాను వైజయంతి మూవీస్ వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాను పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తున్న విషయం తెలిసిందే. పాన్ ఇండియాగా పాన్ వరల్డ్లో కూడా ఈ సినిమాని రిలీజ్ చేస్తున్నారు. ఎందుకంటే సలార్ సినిమా కూడా ఇతర దేశాలలో భారీ కలెక్షన్లు కురిపిస్తున్నాయి. అది దృష్టిలో పెట్టుకుని కల్కి సినిమా కూడాను పాన్ వరల్డ్లో రిలీజ్ చేయడానికి మూవీ మేకర్స్ పెద్ద లెవెల్లో ప్లాన్ చేస్తున్నారట. చూద్దాం, కల్కి సినిమాకి సంబంధించి ఇంకేమైనా అప్డేట్ వచ్చిందంటే మరొక వీడియో చేస్తాను. మరి నాగ్ అశ్విన్ ఈ అప్డేట్తోనే అయితే ప్రభాస్ ఫ్యాన్ అయితే ఫుల్ ఖుషి అంటే ఖుషి అవుతున్నారు. మరి చూద్దాం, ఇంకేదైనా అప్డేట్ అయితే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు అయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.